మాకు వాసలే. నొమ్మట్ అంటిన హొత్తోంకి. ते अंटी బతలితెకే నాకుంది ఆలోచన వాత. బతలితెకే సమ్దిరు ఫోటో ఏతాంతే గిఫ్టుల్కుంకు, గిఫ్ట్ ఐటమ్స్. అవు ఫోటో ఏతన్ కాడికి ఉండే బతంగే కిచెన్ ఐటమ్స్ ఏత్తెకే ఆంతాయికి, బతలితెకే టీ గ్లాసెస్ ఆయి ఉంది సట్టు మనాంతకి, సెలతే వాటర్ బాటిల్‌కిన సట్టు, సెలతే కుక్కర్ చుడూరే ఇడ్లీ పాత్ర ఆయి, సెలతే థర్మస్ ఇంతెర్కి బతల్తే చహానా ఆతలాయి. ఆతా ఓతే ఉపయోగం మనాంత, మంజ ఊర్గిరే వాడుకునాంతేరు, ఊర్గిరే జర ఆదికింతే. ఈ ఫోటో బతల్ ఫోటోంగ్ సపరేట్ ప్లేస్ పాజలే. మళ్ళా ఇంగే అగర్సే గోడత్కు దోస్తేకే తా అవికున్ మళ్ళా ఊస్మానా, పెయింట్ వాట్నేక్ తెండనా, మళ్ళా దోసనా. అవికున్ ఇంగే క్లీన్‌గా ఇరనా, అవికున్ చాన్ మనాంత. అదే ఇంగే మరటు కిచెన్ ఐటమ్స్ దోస్తేకే మాత్రం ఊర్గిరే ఉపయోగపడాంత. మస్తు ఎప్పుడు ఇంజర ఆతల ఆలోచన వాత. బత ఫోటో అంతే? ఆ ఫోటోంగ్ బదులు మావ పేన్కన, మావ గోండ్వాన సమాజ్ వాలిర్కు సంబంధించిన పేన్కన ఫోటో పుట్టంగై. ఆ ఫోటోను గిఫ్ట్ ప్యాక్ కీసవచ్చు కి చొకటే. ఓ, మంజే ఊర్గిర హేతు మనాంతారే. ఈత ఇద్దు మావ పేనాందు, చీతలు మావ కోయితురాం పేనకి వాందు ఇన్వాల్ ఫోటో హుడితే గిరే ఆది మనాంత. నావ ఈతల ఆలోచన వాత, సెల కిచెన్ ఐటమ్స్ తెర్ సెలతే ఆల్బమ్‌కనగా ఫోటోస్ మనాంతా కి, ఫోటో ఆల్బమ్‌కనగా ఇంగే మరట్ బద్దే గిఫ్ట్ ప్యాక్ కీస్తే గిరే సపరేట్ మా కోయితుర్కు సంబంధించిన పేన్కన ఫోటోను ప్యాక్ కీస్తేకే ఊర్గిరే ఉపయోగపడాంత, ఊర్గిరే జరా ఊర దిమాక్ నగిర మనాంతకి. ఇవి మావ పేన్కు, ఇది మావ కల్చరల్ తుంకు, ఇతకే మావ కాయిదాంకు సంబంధించిన పేన్క్ ఇన్వాల్ ఆది మనాంత ఇంజే నాకాన్ ఆతల్ ఇంత మర్మిన్గా ఆత ఫోటో దోసన ఇన్వాల్ ఆలోచన వాసి మత్త. బారితే నొమ్మడు గిరే అంటే ఇంగే ఫోటో ఏత్తము, బతింగే ఇంగే బతలితెకే మహగ మరట ఆత ఫోటోన్గా మన్వలి పేన్కున్ మరటు పూజ కీవాడికి కాల్ కర్వాట్. అదే మావ మాకు సంబంధించింది, మా సమాజ్నకు సంబంధించిన ఫోటో దోస్తే కంపల్సరీ ఊరు గిరే ఫోటో పూజా రూమ్ నగా ఊరు గిరే పూజ కీవల్ టైమ్ నగిరే పూజ గి కియవచ్చు అని హేతు గిర్ మనాంత. చానింజే. ఉండే బతల్తే మంజే. ఓ, అది ట్రెండ్ ఇన్కే బతల్ ఇత్తెకే ఊరు కల్చరల్ తా గిరే చేంజ్ ఆయవల్ మనంత ఆత ఫోటో మరటు. సెలతే బతల్ కియ మడకి సెలతే నవ్రి నవ్రనే ఫోటోతున్ ఫ్రేమ్ అదు గిఫ్ట్ దొహ్పుసియాన. ఏ దుస్రో సమాజ్న బతాం కామ్తే. మా పేన్, మాకు సంబంధించిన మావ సమాజ్నంగే ఫోటో దోస్తే చొకడు మనంతకి. ఇద్దెన్ ఇది ఇగ్గెటలు నాకు ఆలోచన వాత బతల్ ఇత్తెకే అరే మరడు దొస్వలి, మరడు సొనవలి మర్మిన్గా ఈతల్ ట్రెండ్ ఓయనా మరడు గిరే ట్రెండ్ ఈతల్ సృష్టిస్తేకే పేన్కున్ గిర ఆదిరాంతెర్, హేతిరాంతెర్, అని పూజ గిర్ కీంతెర్, అని ఓడ్కి గి మనాంత మాయనంకు. ఆనింజే. సరే మంజే. ఓ. ఇంగే నమ్మడు మూవీర్ హొత్తం, మూవీర్ సొత్తం తెంగే, మూవీర్ పొత్తిన ఉంది జరా బచ్చోరితెకే నాలుగు నుహ్కున ఆల్బమ్ ఏత్తం ఇంగే ఫోటో ఫ్రేము. దోస్తం ఇంగే నాలుగు నుహ్కున. ఆన్గిరి ఇత్తోన్ అరే ఏత బాటిల్కున సట్టు మనాంతకి సెలతే అదెంతెరే దోస్కటు ఈయన బోరి వెర్తలిర్ సొత్తెకే బాటిల్కున ఏర్ గిర్ సియవచ్చు, మస్తు ఉండవచ్చు కి ఇంజర్ ఇత్తోను నన్న ఊరుకును. మళ్ళా ఆనే సెలతే సట్టు మనాంతకి, కిచెన్ వేర్ బతల్తే గ్లాస్కున, చహా గ్లాస్కున. ఆతల్ ఇత్తెకే బాగా అనిపిస్తాయి ఇంగే. ఫోటో ఒకటి ఇత్తరే ఇంగే. ఆయి మంజే. ఆని ఇత్తగా ఆనే కీకట్ ఫోటో ఒకటి ఇంజే నన్న ఇత్తోన్. ఇంగే గిర్ నన్న బగాన్ హొత్తెకే ఆనే కీకెంతోన్ చహా గ్లాస్కున సట్టు తెరే సెలతే మాకు సంబంధించిన పేన్కున ఫోటో అంతే కష్టమే బా. జర ప్రచార కీతెకే ఆయరే బతి బోంకే ఇను గిఫ్ట్కు సీవలిర్ దాదలిర్ బాయిక్ మావాం పేన్కున ఫోటో ఇన్ మస్తు మనంత సీమ్ట్ దోసట్ మర్మిన్గా ఇన్వల్ బోరేను వాట్సాప్లకునగాయి ఊరు అడ్రస్ ఇత్తెకే సొంజికుని ఏతవచ్చు. సొంది ఏతవచ్చు, లేకపోతే ఫోన్ కీసుకుని పలానా బది ఏరియతే మంత అయితే అది ఏరియత్ కరుం. అగకు రూట్న వాసి మత్తెగి మరటు ఏచ్చి సొందవచ్చు మర్మింగ్ సొన్నెకే. ఏమి ఆ ఆర్డర్ తెర బాన్ కింత్రే ఫోటో అదుంది ఒక కరికియన హెలే. సరే మంజే మను.
సరే, సరే, మందాంతనని మన్.